హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇప్పుడు అసలు వీడియో ఈ టైంలో ఎప్పుడు చేయను, అలాంటిది ఇప్పుడు చేస్తున్నాను, మీ గురించి చేస్తున్నాను నేను. ఏమ్మా చాలా ఆనందం అంటే ఆనందం అన్నమాట. అది స్పెషల్ ఏంటి తెలుసా, మా అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారు ఒరిగడి నుంచి. వత్తా వత్తా కొద్దిగా నాటుకోడి, మొన్న నాటుకోడి వండలేదు, అక్కయ్యకి బాగోలేదు కదా పండక్కి, ఏదో వండేసాను చూపించేశాను. కొద్దిగా అంత పుంజు మాంసం పట్టుకుని వచ్చారు. సర్లే అని చెప్పి అందులో మెత్తన ముక్కలు రోస్ట్ ఫ్రై చేసి కొంచెం కర్రీ కింద వండేసాను. టైం అయిపోతుంది వెళ్ళిపోతారు పెద్దోళ్ళు కదా అని చెప్పేసి కొత్త కొత్త కొత్తిమీర, పాలు, వంకాయలు ఇవన్నీ పట్టుకుని వచ్చారన్నమాట. అయితే ఇంకొకళ్ళు వచ్చారు, వాళ్ళమ్మ పాపం చూపించలే మిమ్మల్ని, కంగారు పడకండి. మేము భోంచేయనమ్మా అన్నారు. అందుకని ఇప్పుడే పిండి రుబ్బాను, రుబ్బమ్మ కొంచెం రొట్టె ముక్కకి ఇడ్లీకి అది రుబ్బాను. కొబ్బరి రొట్టె చూపిద్దాం మీకు, మీకు చూపించలేదు అది. అయితే మాకు కూడా ఇష్టమే వెయ్యమ్మా అన్నారు. అందుకని చెప్పి మీకు చూపించినట్టు ఉంటుంది, నేను వేసినట్టు ఉంటుంది వీడియో అని చెప్పేసి రండి బంగారం. అమ్మా ఇదిగో మరి నా ప్రేక్షకులు, నా శ్రేయోభిలాషులు, నా ఫ్రెండ్స్, మీరు ప్రతిది కూడా బాధ ఎంత ఆనందం చెప్పుకుంటున్నామో, బాధ ఎలా చెప్పుకుంటున్నామో ఆనందం కూడా అలాగే చెప్పుకోవాలి. ఇదిగో కుక్కర్ పెడుతున్నాను, కుక్కర్ గిఫ్ట్ ఇచ్చింది అక్క నాకు. అది స్టీల్ ఉన్నాయిరా, మళ్ళీ సేమంటది గమ్మున ఏదన్నా మాకు ఎక్కువ నాన్ వెజ్ అంకుల్ గారు వచ్చి ఎవరికైనా లాయర్ల గారికి కట్టా అని చెప్పేసి వండమంటారని చెప్పింది. 1800 అంట, నిన్నే పట్టుకొచ్చారు, ఈవేళ ఓపెనింగ్. ఓకేనమ్మా అక్కడికి అది. ఇదిగోరా చికెన్ ఫ్రై ఒకటి చూపించుకుంటూ వెళ్ళిపోతా. చికెన్ రోస్ట్ ఫ్రై రెండే రెండు ఉల్లిపాయలు కోసాను, చెప్పేస్తున్నాను ఎప్పుడైనా టక్కుమని ఐడియా రావడానికి. 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, ఇది అర కేజీ చికెన్ ఇది. ఏమ్మా ఇదిగో చక్కగా కరివేపాకు, గరం మసాలా అన్నీ వేసి రోస్ట్ ఫ్రై చేశానమాట. ఇదిగో ఇది ఇక్కడికి ఇలాగా జీడిపప్పు అది వేసి ఇది ఇలాగా నాటుకోడి కదా మరి కొంచెం కుక్కర్లో వేసాను. ఇదిగో చూడండి నాటుకోడి ఎలా ఉంటుందో ఒకసారి అటు వెళ్ళమ్మా, అటు వెళ్ళి చూపించు.
నాటుకోడి కర్రీనా?
నాటుకోడి, నాటుకోడి పుంజు పుంజు మాట. అదిగోనమ్మా, ఓకేనమ్మా. అదే మీకు మనకు తెలిసిపోద్ది ఆ కర్రీ రంగు గట్ట అంతాను. బాయిలర్ వేరు, నాటుకోడి అనేది ఒకటి అలా వచ్చేస్తుంది, డార్క్ కలర్ వస్తుందన్నమాట. అందుకని మీతో చూపించాలి, మొన్నటిదాకా చూపించలేదు పాపం, ఇప్పుడు వచ్చింది కాబట్టి అవకాశం. ఇదిగోరా ఇప్పుడు నేను కేజీ పప్పు పోసుకున్నాను ఇడ్లీకి దోశలకి అన్నిటికి. ఇది ఏం చేశానంటే ఇప్పుడు మీద వెళ్ళాలి. ఇదిగోనమ్మా పావు కేజీ వరి రవ్వ, పావు కేజీ మినపప్పు. మీకు అలాగే అర్థం అవుద్దని గిన్నెతో తీసుకున్నాను. ఏమ్మా ఇదిగో ఇది కొబ్బరికాయ మాట, ఒక్క కొబ్బరికాయ ఇది కొద్దిగా తీసుకున్నాను, ఒక చెక్కకి తీసుకుంటున్నాను, ఒక చెక్కకి. ఇదిగో కనవది ఉంచేస్తున్నాను. ఇదిగో 50 గ్రాములు బెల్లం వేస్తున్నాను. ఈ కొబ్బరి రొట్టెలో బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఏమ్మా ఇది ఇలా కలుపుకుందాం. ఏమన్నా ఉన్నా మనం బెల్లం వేసుకున్నా కొబ్బరి వేసుకున్నా కొద్దిగా సాల్ట్ వేయాలి అమ్మాయి, మళ్ళీ మర్చిపోతారు. ఇదిగో మీ ఊర్లో ఎక్కడన్నా దోమలు ఉన్నాయా బంగారం? అది ఏదైనా కంట్రోల్ చేస్తున్నారు ప్రభుత్వం, కానీ దోమలు చేయలేకపోతున్నారమ్మా. విపరీతమైన దోమలు ఎక్కడికక్కడ. ఇదిగోరా ఇది ఇందాక మూడింటికి కలిపాను, ఒకటికొకటి. వరి రవ్వ మీరు ఒకవేళ ఆడించుకున్నది ఉంటే అలా చేసుకోండి, లేదనుకో అమ్మాయి లలిత బ్రాండ్ రవ్వ వస్తుంది కదా, అర కేజీ ప్యాకెట్లు వస్తున్నాయి. ఒకటికొకటి వేసినప్పుడు ఇది ఇలా వస్తుంది మృదువుగా. ఒక గంట గంటన్నర ముందు రుబ్బుకొని పక్కన పెట్టుకుంటే చక్కగా దూదిలాగా వస్తుందన్నమాట. ఇడ్లీ పిండితో వేస్తున్నారు చాలామంది, ఇడ్లీ పిండి కాదు లెక్క, ఇదే లెక్క. ఇదిగో ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం. మళ్ళీ ఇది బాగా పొలవకూడదు, గంటన్నరే నానాలి. మీరు రుబ్బుకునేటప్పుడు రవ్వకి ఎక్కువ నీళ్ళు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని నానబెట్టుకోండి రవ్వని, ఎక్కువ వాటర్ పోసుకోకుండా. ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు ఉప్పు అన్నీ చూసుకోండి. అసలు ఎలాగంటే అలాగ ఉంటుంది అన్నమాట, సూపర్. ఇందులో చట్నీ గిట్నీ ఏం అవసరంలా. చూస్తున్నారా పిన్ని గారు? చూడండి. ఓకేనమ్మా? ఇదిగో చూసారు ఎంత తెల్లగా ఉందో. నేను 5 రోజులకు ఒకసారి వస్తాను రా పప్పు. ఆ పప్పు పోసినప్పుడు ఏం చేస్తానంటే కేజీ గుళ్ళు ప్యాకెట్ పోసి ఒక్క పావు కేజీ తొక్క పప్పు పోసుకుంటాను. ఆ పోసినప్పుడు ఏమవుతుందంటే ఉరుము అవుద్ది, దాని పేరు సోబు అంటారు. సోబు వస్తుంది అన్నమాట, గట్టిదనం రాదు, సోబు వస్తుంది గుల్లగా. అది ఇలా బెల్లం ముక్కలున్నా పర్లా, మధ్య మధ్యలో దొరుకుతుంది మనకి. ఉడికేటప్పుడు కరుగుతుంది అన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను ఉప్పు అది చూసుకుంటాను. వేసుకున్నాం సాల్ట్, అది కూడా అంతే. చూసుకోండి ఒకసారి. ఓకేనమ్మా? ఇదిగో కలిపేసుకున్నాం. సిమ్లో పెట్టమ్మ ఒకసారి. ఓకే బంగారం. దళసరి మూకుడు ఏది ఉన్నా వేసుకోవచ్చు, నాన్ స్టిక్ అనే కాదు, అంటే తక్కువ కదా. వాళ్ళు కూడా వెళ్ళిపోతామంటున్నారు గబగబాను, అది బొమ్మను కాలుతుందని హైలో పెట్టరు ఒకసారి.
ఇది దబసరిగా బాగుంటుంది కదా.
అమ్మా కొబ్బరికాయ కూరు చక్కగా అప్పటికప్పుడు తీసుకున్నదైతే ఇంకా బాగుంటుందిరా, కమ్మదనం వస్తుంది. మంగళవారం వంటలు తినరు అన్నారు, ఇంకా అందుకని మీకు చూపించిన. అయిలో పెట్టమ్మ ఒకసారి.
అలానే.
పెట్టు. ఇది ఒక్క నిమిషం ఐలో పెట్టిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకుందామమ్మా. ఓకేనమ్మా. చూస్తారా ఎలాగొచ్చిందో? ఈ కలర్ ఎందుకు వచ్చింది? ఫస్ట్ ఇటు వేసాం, బెల్లం ఉన్నాం అలానే ఆ రంగు వస్తుంది. అది చూసమ్మా, బెల్లం వలన ఇలాగ వస్తుందన్నమాట. అది బోలు పెడదాం ఉండు. నా దగ్గర చిన్న రాయిందిరా, ఇవి ఎల్లుల్లిపాయ చెత్త కొట్టుకుంటా అనమాట. ఎప్పుడో శనికాయలు, అది 4 తరాల శనికాయలు. అది రాయి అరిగిపోయింది, కొత్త రాయి కొన్నాం. ఇది అలాగా ఎల్లుల్లిపాయ చెత్త కొట్టడానికి ఉంచుకుంటా అనమాట. ఓకేనమ్మ, కాలిపోయింది. చల్లారిన తర్వాత చక్కగా ప్లేట్లో వేసి కట్ చేసి మీకు ముక్కలు చూపిస్తా ఎలా వచ్చింది అన్నది. అమ్మా ఇది ఏదో బ్లాక్ అనుకోకండి, మాడింది అనుకోకండి అమ్మా. చక్కగా ఓకే ఓకేనమ్మా. ఇదిగో చక్కగా మీ అదృష్టం అమ్మనండి, లక్కీగా చేసాను. ఇదిగో మీ ద్వారాగా మా వాళ్ళందరూ చూపించడానికి అవకాశం కుదిరింది. మీకు ఎన్ని ముక్కలు కావాలితే అన్ని ముక్కలమ్మా. 6 కోసుకోవచ్చు, 8 కోసుకోవచ్చు. అప్పట్లో పొయ్యి మీద కాల్చేదంట మా అత్తయ్య గారు. ఇదిగోరా, ఇది లోన మధ్య మధ్యలో బెల్లం మాట ఇది. ఓకేనమ్మా. అదిగో అదిగో చక్కగా ఉడికిందమ్మా. అదిగోరా చూసమ్మా, ఇది బెల్లం మూలానే ఆ కలర్ అన్నమాట. బెల్లమే లేదనుకో చక్కగా గోల్డెన్ కలర్ వస్తుంది. ఓకేనా? మరి నచ్చింది అనుకుంటున్నాను బంగారం. నా సంతోషం మీతో పంచుకుంటున్నాను. మరి ఇప్పుడు అందరికీ వడ్డించుకోవాలి కదా. చక్కగా చూసి ఇలాగా అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా వీడియో చూసి మంచి కామెంట్ పెడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. బాయ్ బాయ్ బంగారం.